నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. Hello అండి, ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా రోజులయ్యింది కదా వీడియో పెట్టక. కొంచెం బిజీలో ఉండడం వల్ల పెట్టలేకపోయాను. రథసప్తమి రోజున రథం ముగ్గు వేశాను. ఇది మీకు అందరికీ కూడా షేర్ చేయాలనే ఉద్దేశంతో మీకు ఈ వీడియో తీసి పంపిస్తున్నానండి. ఎలా ఉందండి ముగ్గు? బాగుంది కదా? చాలా చాలా నచ్చిందండి. ఏడు చుక్కలు ఏడు వరుసలు పెట్టి వేశాను. నిజానికి వేసేటప్పుడే వీడియో తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. చాలా సులువుగా మీరు కూడా వేసుకోవచ్చు, మీరు డిజైన్ మాదిరిగా కూడా వేసుకోవచ్చు. పక్కకి ఇలా రెండు ఫ్లవర్స్ పెట్టాను. రథసప్తమి శుభాకాంక్షలను రాశాను. ఈ తాడు పెద్దగా ఉందనుకుంటున్నారా, చిన్నగా ఉందనుకుంటున్నారా? రథానికి కట్టే తాడు పెద్దగా ఉంది, కాకపోతే మీకు కనిపించే చిన్నగా కనిపిస్తుంది. ఎలా ఉందండి? సూర్యనారాయణల వారు రథంలో ప్రయాణిస్తున్నారు, ఎంత బాగుంది. ఓం సూర్యదేవాయ నమః. పైన ఇలా మామిడాకుల్లా ఉంటుందండి, ఫ్లవర్ మామిడాకుల్లా పెట్టాలనే ఉద్దేశంతో పైన ఆ విధంగా పెట్టానండి. తర్వాత రథం ముగ్గు ఇటు అటు రెండు ఫ్లవర్స్ వేసాను. రథసప్తమి శుభాకాంక్షలను రాశాను. ఎలా ఉందండి? బాగుందా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you.